Welcome friends, డింబకా టీవీకి స్వాగతం. ఇప్పుడు థాయ్‌లాండ్ మరియు కంబోడియా మధ్య సరిహద్దు వివాదం గురించి మనం మాట్లాడుకుందాం. దాదాపు వెయ్యి సంవత్సరాల పురాతన హిందూ దేవాలయం కేంద్ర బిందువుగా ఈ సరిహద్దు వివాదం మరొకసారి వార్తల్లో నిలిచింది. థాయ్‌లాండ్ కంబోడియా మధ్య వెయ్యి సంవత్సరాల పురాతన హిందూ దేవాలయం ప్రసాత్ ప్రీత్ విహార్ మరియు కొంత డిస్ప్యూటెడ్ ల్యాండ్ చుట్టూ ఈ కాన్ఫ్లిక్ట్, ఈ ఘర్షణ జరుగుతోంది. ఈ దేవాలయం భగవాన్ శివుడికి, విష్ణువుకి అంకితం చేయబడింది మరియు ప్రపంచ వారసత్వ స్థలంగా యునెస్కో చేత గుర్తింపు పొందింది. ముఖ్యంగా చరిత్రను క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే పదకొండవ శతాబ్దంలో ఖ్మేర్ సామ్రాజ్యం నిర్మించిన ప్రసాత్ ప్రీత్ విహార్ దేవాలయం కంబోడియాలోని ప్రీహ్ విహార్ ప్రావిన్స్లో డాంగ్రెక్ పర్వతాలపైన ఉంది. అయితే పంతొమ్మిది వందల ఏడులో ఫ్రెంచ్ వలస పాలన సమయంలో ఈ ప్రాంతానికి రూపొందించిన సరిహద్దు రేఖ ఈ దేవాలయాన్ని కంబోడియా భూభాగంలో ఉంచింది. కానీ థాయ్‌లాండ్ దీన్ని ఎప్పటికీ అంగీకరించలేదు. అయితే పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్, ఈ దేవాలయం కంబోడియా దేశందేనని తీర్పునిచ్చింది. అయినప్పటికీ థాయ్‌లాండ్ చుట్టుపక్కల భూమిపై హక్కును కోరుతూ ఈ వివాదాన్ని కొనసాగించింది. రెండు వేల ఎనిమిదిలో ఈ దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపు పొందినప్పుడు థాయ్‌లాండ్లోని నేషనలిస్ట్ జాతీయవాదులు ఆందోళనలు తీవ్రతరం చేశారు. దీనితో సైనిక ఘర్షణలు మొదలయ్యాయి. ప్రస్తుత పరిస్థితి పరిస్థితి గురించి మనం విశ్లేషించినట్లయితే ఈ వివాదం జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున మరొకసారి ఉద్రిక్తమైంది. థాయ్‌లాండ్ సరిహద్దుల్లో కంబోడియా డ్రోన్ను గుర్తించినట్లు పేర్కొనడంతో రెండు దేశాల సైనిక బలగాలు ఘర్షణకు దిగాయి. ఈ ఘర్షణలో ఇప్పటి వరకు పది మంది పౌరులు, అనేక మంది సైనికులు మరణించారు. థాయ్‌లాండ్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను మోహరించగా కంబోడియా కూడా ఆర్టిలరీ, రాకెట్ దాడులతో స్పందించింది. అయితే ఎందుకు ఈ ఘర్షణ? ఈ ఘర్షణ కేవలం భూమి గురించి మాత్రమే కాదు. ఇది చరిత్ర, ఇది సంస్కృతి, ఇది జాతీయవాదం మరియు రాజకీయాల మిశ్రమం. థాయ్‌లాండ్లో జాతీయవాద ఆందోళనలు, కంబోడియాలోని ఖ్మేర్ వారసత్వ గర్వం ఈ ఘర్షణను మరింత జటిలం చేస్తున్నాయి. రెండు దౌత్య దేశాలు దౌత్యపరమైన చర్చలకు కట్టుబడి ఉన్నామని చెప్పినప్పటికీ సరిహద్దులో ఉద్రిక్తతలు తగ్గే సూచనలు కనిపించడం లేదు. చివరగా ప్రసాద్ ప్రీత్ విహార్ దేవాలయం ఒక ఆధ్యాత్మిక, సాంస్కృతిక వారసత్వ స్థలం. అయితే ఇది శాంతిని ఇవ్వాలి. కానీ ఇప్పుడు రెండు దేశాల మధ్య ఘర్షణకు కేంద్ర బిందువుగా మారింది. ఈ వివాదం శాంతియుతంగా పరిష్కరించబడాలంటే రెండు దేశాలు చర్చల ద్వారా ఒకరికొకరు సహకరించుకోవడం కీలకం. ప్రస్తుతం పరిస్థితి ఉద్రిక్తంగా, అస్థిరతంగా కొనసాగుతూ ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం ట్యూన్ చేయండి.